Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం అరటి పండుతో బనానా షేక్ చేసుకున్నామండి. ఈ బనానా షేక్లో మనం అలాగే బాదం వేసుకున్నాం, జీడిపప్పు వేసుకున్నాం, తేనె వేసుకున్నాం. చాలా చాలా healthy. మనం డైలీ ఇలా గిలాస్ చేసుకుని తాగితే హెల్త్కి చాలా మంచిదండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో మనం ఎలా చేసామో ఈ బనానా షేక్ అలాగే చేయండి, అద్దరిపోతుందండి. వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి, బాగా చూడండి. Thank you. అరటిపండు తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని అరటిపండుని మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే మనం జీడిపప్పు వేసుకోవాలండి. అలాగే బాదం కూడా వేసుకోవాలి. నీళ్ళల్లో నానబెట్టి ఒలుసుకొని వేసుకోవాలి, లేకుంటే అలాగైనా వేసుకోవచ్చు. అలాగే మనం ఇందులో చక్కెర అయినా వేసుకోవచ్చండి, లేకుంటే హనీ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ ఒక చెంచా హనీ వేసుకుంటున్నాను. అలాగే ఇందులో పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత మనం బాగా మిక్సీ పట్టేస్తాం. మనం మిక్సీ పట్టేసామండి. చూడండి, షేక్ అయిపోయింది. ఇప్పుడు మనం గిలాసులు వేసుకుందాం. ఒక గిలాస్ తీసుకోవాలండి. గిలాస్ తీసుకున్న తర్వాత మనం ఈ బనానా షేక్ వేసుకోవాలండి ఇందులో. అంతే అండి, బనానా షేక్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.